స్వయంగా ఆయన గారికి నువ్వే చెప్పు అయ్యో ఇంత చిన్న విషయం ఆయన దగ్గరికి ఆయన గారు ఏదో ముఖ్యమైన పని మీద వెళ్ళి ఉంటారు ఆయన లేరు కదా అని ఇష్టం వచ్చినట్టు ముఖ్యమైన పని ఏంటబ్బా ఏదో ప్రాణాల మీద వచ్చిన పని అయిన ఉంటది లేకపోతే ఆయన ఇంత ఆలస్యం చేయరు కళల కింగ్ అన్నా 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 నీ కోసం పంచాయతీలో ఎదురు చూస్తున్నారన్నా ఆర్డు షో కౌంట్ కానిస్టేబుల్ లాగా ఇప్పుడే వచ్చావా ఊరు జనమంతా కలిసి నిన్ను ఊరి పెద్దం చేశారు చూసావా గంట ప్రశాంతంగా కూర్చొని పేకాడానికి కుదరట్లేదు అందుకే నేను ఇట్లాంటి పరవలు ఒప్పుకోను ఒప్పుకుంటే మాత్రం నీకెవరిస్తారు మా పరాయవాడి పడక్ గదిలోకి తుంగి చూసే కంత్రి ఇలా తుంగి చుట్టాలు ఉంగి చుట్టాలు నా దగ్గర కుదరవు టైమింది రాన్నా అన్నా ఇక్కడ ఎవరేసారు ఆ కార్డు తీసుకుంటే చో అయిపోయింది ప్యాకెట్ కార్డు తీసుకున్నా ఏంటండి కోలా నా హ్యాండ్ రేజింగ్ లో ఉండి ఇవాళ్ళ దొంగతనం చేస్తావా నిన్ను నాకే నాకు నా హ్యాండ్ రేసింగ్ లో ఉందిరా నా రేసింగ్ అంటే పాడు చేసే కదా రాంగ్ కార్డు కదా ఇప్పుడు చెప్పండి ఏం జరిగింది ఏం జరిగింది అయ్యా నేను తోటలో చట్ట కాలు మర్చుకోవడానికి వెళ్ళానయ్యా ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే యాభై కొబ్బరికాయలు దొంగిలించాడయ్యా ఏరా దొంగతనం చేశావా నేను దొంగిలించలేదయ్యా దొంగలించలేదు దొంగ చూపులు చూస్తామంట దొంగ వెతల దొంగ చూపులు చూస్తామంట దొంగ చూపులు ఎందుకు చదువుతాం చేశావు ఎందుకు చేశావు వారు రోజులుగా పని పాట ఏమీ లేదంటయ్యా నాలుగు రోజులుగా పస్తులు ఉన్నారంటయ్యా ఆకలికి తట్టుకోలేక ఒక కాయ కొట్టుకు తాగారంటయ్యా ఓహో వారం రోజులుగా పని పాట ఏమీ లేదు రైటు నాలుగు రోజులుగా పస్తులు ఉన్నావు రైటు ఆకలికి తట్టుకోలే కాయలు కొట్టుకు అది రేటు మరి యాభై కాయలు ఎందుకు అది కాదే ఎందుకు వదులుతాను అనరు ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు దింపావు అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండలు కొట్టి ఇక్కడ వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను అలాగేనండయా ఎండలో నొక్కునందుకు మంచి కొబ్బరి బొండం దొరికింది అవునవును నా కొద్దులేరా పెద్ద ఆయనకి మీకు రెండు చేతులు ఇస్తే నమస్కారం నమస్కారం పెట్టదులే కాయలు నీళ్ళు కింద వెళ్ళిపోతాయి ఇంకో రెండు బొండాలు ఇప్పించా అంటే ఒంట్లో ఉన్న వేడెంత తగ్గిపోతుంది ఇంకో రెండు బొండాలంటి ఇప్పుడు ఈ కొబ్బరి బోండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి ఐదు రూపాయలు చెప్పిన వసూలు చేయాలి డబ్బులు మరి ఓసిలా వచ్చేగాని మూడు కాయలు లాగిస్తేవే డబ్బులుది వేడంతా దీపొద్ది ఆ రెండు వందల యాభై రూపాయలు ఓనర్ కి ఇచ్చేయ వాడిని అలా వదలకూడదు తగ్గిన శిక్ష వేయాలి అలాగే రే రేపటి నుంచి ఆయన గారి తోటలకు పల్లె ఆయనయ్యా అయ్యో ఆ దంగళ పల్లె పెట్టుకోవాలా పని లేనందువల్ల కదా దొంగతనం చేశాడు అది కాదయ్య ఇంకేం చెప్పకు ఈ రాంబాబు రంగు గడ్డు కొట్టడు రంగు ముక్క చెప్పడు రంగు తీర్పోయడు ఒరేయ్ నీ చేత చేట్ల పేక మానిపించమని ఆ దేవుడికి మనసారా దండం పెట్టుకోరా అలాగే బొమ్మ ఏమని దండం పెట్టుకున్నావరా ఈ రోజు పేకాట్లు అందరు డబ్బులు నాకే రావాలని ముక్కున్నాను బొమ్మ ఓరి పాపిస్తాడా అట్టైతే నీకే ఈ పిచ్చ పోదాయారా పుట్టుకుతూ వచ్చిందే బొమ్మ పుడకల్లో పెడితే గానీ పోదు ఎవరు నేను అన్న నేను అంత మాట ఎందుకంటానే అన్నాడు బొమ్మ రాత్రి తాతయ్య నాకు అల్లోకి వచ్చాడు అల్లోకి వచ్చి ఏమన్నాడు రాముడు మీ బామ్మ దగ్గర ఐదు వందల రూపాయలు తీసుకుని ఓ పట్టు పంచుకొని ఎవరికైనా దానం ఇవ్వరా అని చెప్పాడే ఆ రాత్రి ఎన్ని గంటలకు నీకు కల్లోకొచ్చాడు తొమ్మిది తొమ్మిది వందల గంటల మధ్య వచ్చాడే అట్టగా నాకు రాత్రి పది గంటల వచ్చి ఏం చెప్పాడో తెలుసా ఏం చెప్పాడే వాడిని ఐదు వందలు తీసుకోమని చెప్పాను నీ దగ్గర అంత డబ్బు లేదు కదా ఒక వంద ఇచ్చి నేను సరిపెట్టుకోమని చెప్పాను అని చెప్పమన్నాడు ఓహో అర గంటలోనే అభిప్రాయాన్ని మార్చేసుకున్నాడు అనమాట సరే ఏదో ఒకటి తొందరగా ఈ వంద రూపాయలు ప్యాకెట్కు చాలదే ఓహో గోమాత కామధే నువ్వు వస్తున్నానమ్మా అమ్మా తల్లి బిడ్డలు కాసేపు నిశ్శబ్దంగా ఉన్నాడమ్మా అమ్మా గోమాత పాత గడిదని బ చిక్కిపోయాం ఓ గంటలో నీకు కొత్త యజమాని కొత్త గడ్డి కొత్త నీరు ఏర్పాటు చేయిస్తాను సంతోషంగా ఉందరు ఏమయ్యా ముద్దు పెడతాను కళ్ళు మూసుకోమని చెప్పి నిన్న మాయమే ఇప్పుడా కనిపించడం అవును బావా సైలెంట్ గా అవుని దూడని విప్పుకుపోతున్నావు ఎక్కడికి అదే ఏం లేదు వీటిని ఇలాగే కట్టి ఉంచితే ఎక్సర్సైజ్ లేక కొవ్వు పట్టి హార్ట్ అటాక్ వస్తుంది డాక్టర్ గారు చెప్పారు అందుకే మార్నింగ్ వాక్ తీసుకెళ్తాను మార్నింగ్ వాక్ గోమాత మీద ఎంత కరికరు వచ్చింది నీకు బామ్మా ఏ బామ్మని ఎందుకు పిలుస్తున్నా పాపం బామ్మని కూడా మార్నింగ్ వాక్ తీసుకెళ్తా బామ్మకి హార్ట్ వీక్ మార్నింగ్ వాక్ చేయకూ పర్వాలేదు బామ్మా అరవకే నీకు దండం పెడతాను దండం పెట్టడానికి నేను గుళ్ళో అమ్మోని కాను అమ్మాయిని అమ్మోరికి దండం పెడితే వరవిస్తుంది అమ్మాయికి ముద్దు పెడితే కనికరిస్తుంది అందుకని మర్యాదగా ఒక ముద్దు పెట్టు బామని పిలవను తప్పగా తప్పగా ముద్దు పెట్టమంటే ఆవుదం